చూసారా ఎంత బాగా రెడీ అయిందో మటన్ కూర. అది ఎట్లుందనమాట ఇది. చూసారా, ఇలా మటన్ కూర చేద్దాం. మటన్ అన్నమాట కేజీ మటన్, ఇది కేజీ ఫ్రెష్ మటన్. చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. పెద్ద పెద్దవి అయితే బాగోదన్నమాట.
ఫ్రిడ్జ్లో పెట్టినా రేపు నాకు.
ఇప్పుడు కూర పొయ్యి మీద పెట్టుకుందాం. ఆయిల్ వేద్దాం. కొంచెం ఎక్కువ ఆయిల్ వేసి వీటి వచ్చింది చక్కగా నూనెలో వేద్దాం. మటను నూనెలో వేయించితే అసలు స్మెల్ అనేది రాదనమాట. కొద్దిసేపు మూత ఎత్తే ఆవిరికి ఆ మటన్లో ఉన్న నీరు మొత్తం బయటకు వచ్చేస్తుంది. కొద్దిసేపు మూత వేద్దాం, ఒక 5 నిమిషాలు చూద్దాం ఒకసారి. నీరు ఎట్ట ఉక్కిందో, నీరు మొత్తం చక్కగా వచ్చేసిద్ది అనమాట బయటికి. సరే, వచ్చింది ఆ నీరు మొత్తం మూత ఎత్తే వచ్చింది బయటికి ఆవిరికి. కొద్దిసేపు ఉండనిచ్చి ఇవన్నీ సిద్ధం చేసుకుందాం. చూద్దాం ఎట్లుందో. చూసారా, నీరంతా పోయి ఆయిల్ మాత్రమే ఉంటుంది. మరీ ఏగేటట్టు వేయించకూడదు, కొంచెం కలర్ వచ్చే వరకు వేయించాలి. మరీ కాదు, ఇంకో కొంచెం వేగితే సరిపోద్ది అన్నమాట.
ఆయిల్ ఎక్కువ అవుతుంది అనుకుంటే ఈ ఆయిల్ తీసేయచ్చు అనమాట. సరిపోని ఉంచుకొని ఆయిల్ తీసేయచ్చు. చూసారా, అడుగు అంటకుండా చక్కగా ఇట్లా ఇంకొంచెం కలర్ వచ్చే వరకు అయితే బాగుంటుంది. మూత అవసరం లేదు. చాలు ఇట్లా. ఇంకా మరీ అయితే ముక్క బాగా గట్టిగా ఉంటుంది అనమాట. ఇట్లా చూసా దోరగా ఇదిగో ఇట్లా వేగాలన్నమాట. వేగిన తర్వాత దీంట్లో ముందు అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేగాలన్నమాట. ముందు అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం పేస్ట్, అల్లం వెల్లిపాయలు కలిపి పేస్ట్ చేసింది. పచ్చి వాసన పోయేంత వరకు అల్లం పేస్ట్ వేయించుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. అల్లం పేస్ట్ చక్కగా వేగిద్ది అనమాట. 2 నిమిషాలు చూద్దాం. ఇప్పుడు అల్లం పేస్ట్ చక్కగా దీంట్లోకి ఇవన్నీ వేసుకునేటప్పుడు మంట కొంచెం సిమ్లో పెట్టుకోవాలి, తక్కువ పెట్టుకోవాలన్నమాట మంట. ఎందుకంటే ఏమీ మాడిపోకూడదు అనమాట, ఉంటే మంచిగా ఉంటుంది. తర్వాత ఎసరు పోసిన తర్వాత అప్పుడు ఎక్కువ పెట్టుకున్నా ఏం కాదు. ఇప్పుడు పసుపు వేద్దాం. ఒక స్పూను పసుపు అన్నమాట. అల్లం పేస్ట్ తర్వాత పసుపు వేసుకోవాలి, ఎందుకంటే అప్పుడు కలర్ మంచిగా కనపడిద్ది. తర్వాత ఉప్పు దానికి తగినంత, ఎంత సరిపోద్ది అనుకుంటే అంత ఉప్పు వేసుకోవాలన్నమాట.
తక్కువ అయితే ఒకవేళ తర్వాత కూర అంతా రెడీ అయిన తర్వాత కొంచెం చూసి వేసుకోవచ్చు అన్నమాట. పెట్టుకొని ఇవన్నీ వేసిన తర్వాత కూడా అస్సలు అడుగు అంటకూడదు, అట్లా ఉండాలన్నమాట. అస్సలు అడుగు అంటకూడదు, అడుగంటితే బాగోదు. కారం వేద్దాం, 2 స్పూన్లు కారం వేస్తున్నా. కొంచెం మంట కారం కాబట్టి కొంచెం తక్కువ వేస్తాను, ఎందుకంటే పిల్లలు తినరు మా పిల్లలు. దీన్ని కొంచెం సమానంగానే చిన్న మంట బాగా సిమ్లో పెట్టి ఒక్క 2 నిమిషాలు ఉంచాలన్నమాట. ఎందుకంటే ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్ అన్నీ చక్కగా పడతాయి అన్నమాట. బాగా తక్కువ పెట్టాలి మంట. చూద్దాం ఇట్లా అట్లా అడుగు అంటకుండా చక్కగా ఉప్పు కారం అంతా ముక్కకు పట్టిందిగా. ఇప్పుడు దీంట్లో ఎసరు పోసుకుందాం నీళ్ళు. కొద్దిగా మటన్ కాబట్టి కొంచెం ఎక్కువసేపు ఉడకాలి కాబట్టి వాటర్ పోతున్నాం. చాలు, ఎందుకంటే వీళ్ళు వేయించినాగా చాలు అనమాట.
నీళ్ళు పోసా చెప్పు.
నీళ్ళు పోసా, ఒక అర లీటర్ సుమారు నీళ్ళు పోసా. అదంతా చక్కగా దగ్గర పడ్డాక గుజ్జులాగా అయిన ఉంచాలన్నమాట. ఇప్పుడు మంట ఎక్కువ పెట్టుకోవాలి, తక్కువ గుజ్జులా పడేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలన్నమాట. మూతతోనే ఉడకాల. ఇంకా కొంచెం దగ్గర పడాలన్నమాట, ఇంకా కొంచెం ఇట్లా కాకుండా ఇంకా కొంచెం ఇంకా కొంచెం, ఇంకా 2 నిమిషాలు ఉంచుదాం. చూద్దాం ఒకసారి. చాలు ఇంకా.
అయిపోయింది. మసాలా వేద్దాం. మసాలాను కొత్తిమీర వేద్దాం. మసాలా, పై మసాలా చాలు. కొత్తిమీర వేద్దాం. గ్యాస్ కట్టేసా. కొత్తిమీర వేసి దింపుకోవటమే. సరే, కూర ఎంత బాగా రెడీ అయిందో ఉందన్నమాట. అసలు చూసారా ఎంత బాగా రెడీ అయిందో మటన్ కూర. చూసారా, ఇట్లా చక్కగా ముందు మటన్ నూనెలో వేయించుకొని ఇట్లా వండుకుంటే మటన్ స్మెల్ అనేది తెలియదు అనమాట, అసలు రాదు స్మెల్. చూసారా కూర ఎంత బాగుందో చూసారా. మరీ ఎక్కువ వేయించుకోకూడదు. ఎక్కువ వేయించుకున్నాం అనుకో ముక్క గట్టిగా అయిపోద్ది రాయిలాగా. కాకుండా మంచిగా సరిపడగా వేయించుకొని తర్వాత వాటర్ పోసి అవన్నీ చేస్తాం కాబట్టి మెత్తబడిద్ది అనమాట. కూర రెడీ.